హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు macroni pasta ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం Macroni pasta, pasta masala, salt, కొత్తిమీర, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో వాటర్ వేసుకొని బాయిల్ చేద్దాం. ఇలా బాయిల్ అయిన తర్వాత మ్యాక్రోనీ పాస్తాని ఇందులో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయినప్పుడు దీనిలో one tablespoons oil, one teaspoon salt వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత వీటిని వాటర్ని వడకెట్టేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో హాఫ్ కప్పు టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఇందాక బాయిల్ చేసుకుని పెట్టుకున్న పాస్తాని దీంట్లో యాడ్ చేసుకుందాం. వీటిని బాగా కలుపుకొని దీనిలో half tablespoon salt, half tablespoon కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కింద అంటుకోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత దీనిలో pasta masala వేసుకుందాం. pasta masala బాగా పట్టేలా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఇలా పాస్తా చేస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.